క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ అన్నది క్రైస్తవ పక్షంగా, kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఒక ఆత్మీయమైన ఛానల్. మీరు కొత్తవారైతే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రవీణ్ పగడాల గారి పిఏ పర్సనల్ అసిస్టెంట్ స్వర్ణలత ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. మరి మీకు ఎప్పుడు సమాచారం తెలిసింది ఆయన ఇలా చనిపోయారని?
నాకైతే తెల్లవా అంటే సోమవారం తొమ్మిదిన్నర కల్లా తెలిసింది. యాక్చువల్లీ మీ ఈ సిలువ ధ్యానాలు అంటే గుడ్ ఫ్రైడే టైం కదా, నలభై దినాల మీద ఉపన్యాసాలు నాకు రోజు వాయిస్ రికార్డ్ చేసి పంపిస్తూ ఉంటారు. సో మంగళవారం సంబంధించినవి నాకు పంపించలేదు. ఏంటన్నా నాకు వాయిస్లు పంపించలేదని ఒక మెసేజ్ నేను వాట్సాప్ చేశా. యాక్చువల్లీ అన్నది ఎప్పుడు నెట్ ఆఫ్ పెట్టరు, ఎనీ టైం ఆఫ్ ఆన్లోనే ఉంటుంది. సింగిల్ టిక్ వచ్చింది. ఏంటి సింగిల్ టిక్ వచ్చింది అనేసరికి యాక్చువల్లీ ఆ టైంకి నేను రక్షణ టీవీ యాంకర్ వేరే అక్క ఉన్నారు, అక్క నేను కాన్లో ఉన్నాం. అన్నది ఇలాగా నెట్ ఆఫ్ ఉంది అక్క, ఒకసారి మీరు నార్మల్ కాల్ చే చేసి చూడండి అంటే నార్మల్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. యాక్చువల్లీ అన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చే ఛాన్సే ఉండదు. ఎంత లాంగ్ జర్నీ చేయని ఫోన్ అవైలబిలిటీ ఉంటారు, ఎవరు చేసినా రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయ్యి ఇలా జర్నీలో ఉన్నాను, ట్రావెల్లో ఉన్నాను చెప్పేనే పెట్టేస్తారు, కానీ అస్సలు అవైలబిలిటీ లేకుండా అయితే ప్రవర్తించరు. అండ్ మేము ఆ కాల్లో మేము ఇద్దరు కాన్వర్జేషన్ జరుగుతుంటాను, కానీ సోషల్ మీడియాలో ఫేస్బుక్లో పోస్టులు వచ్చేస్తున్నాయి, so sad Praveen Pagadala sir అని చెప్పి. మాకు అర్థం కాలేదు. వెంటనే వాళ్ళ వైఫ్కి రెస్పాండ్ అయితే వాళ్ళ వైఫ్ రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళ వైఫ్ ఫోన్ వేరే వాళ్ళు రిసీవ్ చేసుకొని ఇలా యాక్సిడెంట్ అయిందంట, దెబ్బలు తగిలాయని చెప్పారు, ప్రేయర్ చేయండి ఫ్యామిలీ కొరకు అని చెప్పి వేరే సిస్టర్ మాట్లాడి ఫోన్ పెట్టేశారు. దాని తర్వాత నేను వేరే పాస్టర్ గారికి కాంటాక్ట్ అయ్యి అక్కడ ఆల్రెడీ వాళ్ళు అప్పటికే రాజమండ్రి రీచ్ అయిపోయి ఉన్నారు హాస్పిటల్ దగ్గరికి, విజయప్రసాద్ గారు. సో నేను వాళ్ళ టీం ద్వారా నేను news తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాను.
ఎంటైర్ ప్రవీణ్ పగడాల గారి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీరే చూస్తారా?
షెడ్యూల్ అంతా నేనే చూస్తాను. ఆయన సోషల్ ప్లాట్ఫామ్స్ కానీ, ఆయన షెడ్యూల్లో ఏ ప్రోగ్రామ్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ డేట్స్ ఫిక్స్ చేయాలన్నది నేనే చూస్తాను.
అంటే బేసిక్గా అసలు ప్రవీణ్ పగడాల గారు రాజమండ్రి ఎందుకు వెళ్ళారండి ఈ మొన్న యాక్సిడెంట్ జరిగిన రోజు?
యాక్చువల్లీ కొన్ని ప్రోగ్రామ్స్ నాకు కూడా చెప్పరు. మండే మార్నింగ్ కొవ్వూరులో వేరే చర్చ్లో అటెండ్ అవ్వాలి. యాక్చువల్లీ అది అటెండ్ అయ్యారు కూడా. సో మార్కొండపాడులో వేరే మినిస్ట్రీ వాళ్ళు స్పీకర్గా ఇన్వైట్ చేశారు వాళ్ళని. సో దానికోసం ఆయన ఆయన వెళ్ళారు. నేను అప్పటికన్నా ఇంకా టూ డేస్ టైం ఉంది కదన్నా, ఎందుకంటే యాక్చువల్లీ అన్నకు అక్కడ డిసేబుల్ సెంటర్స్ ఉన్నాయి, మినిస్ట్రీ ఉంది. సో నేను పిల్లలతో రెండు రోజులు వాళ్ళకి టీచింగ్తో స్పెండ్ చేశాక నేను అవి పార్టిసిపేట్ చేసి అప్పుడు వస్తాను రా అని నాతో చెప్పారు. బై ఫ్లైట్ వెళ్ళిపోతారు, లేకపోతే కారు. ఒక్కొక్కసారి వాళ్ళ స్టాఫ్ ఒక అబ్బాయి ఉన్నారు, ఆయన తీసుకెళ్తూ ఉంటారు, లేకపోతే సెల్ఫ్ డ్రైవ్ వెళ్ళిపోతూ ఉంటారు.
కాకపోతే ఈసారి ఏంటంటే ఏప్రిల్ అంతా షెడ్యూల్ అంతా రాజమండ్రి ప్రాంతంలోనే ఉంది ఆయనకి. మొత్తం మీటింగ్స్ అన్నీ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్నాయి. సో నువ్వు నాకు లోకల్గా వెహికల్ ఉంటే యూజ్ అవుతుంది వెళ్ళి రావడానికి అని చెప్పి టూ వీలర్ మీద వెళ్ళడం జరిగింది.
అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రికి కూడా ఆయన బుల్లెట్ మీదే వచ్చారు అని కొంత ప్రచారం జరిగింది, అది నిజమా అబద్ధమా అండి?
హైదరాబాద్ నుండి రాజమండ్రి, హైదరాబాద్ నుండి స్టార్ట్ అవ్వడం ఆయన టూ వీలర్ మీదే స్టార్ట్ అయ్యారు.
ఓకే, ఇది ఇన్ని కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు.
ఇదేం ఫస్ట్ టైం కాదండి. యాక్చువల్లీ ఆయన ఏపీ టూ వీలర్ మీద వెళ్ళడం ఇదేం ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వెళ్ళారు. ఆయన డ్రైవింగ్ కూడా చాలా సేఫ్గా చాలా జాగ్రత్తగా చేసుకుంటారు.
అంటే బైక్ డ్రైవింగ్ అంటే ఇష్టం ఆయనకి.
బైక్ డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం.
అంటే చాలా టైం తీసుకుంటుంది, బాగా స్ట్రెస్ ఉంటుంది, అలసిపోతారు ఆయన. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రసంగం ఉంటుంది, అయినా కూడా బైక్ మీద వెళ్తారా?
లేదు, అలా అని చేయరు. కాకపోతే ఈ ట ఈసారి ఆయన టూ వీలర్ వాడడానికి కారణం ఏప్రిల్ అంతా అక్కడ షెడ్యూల్ ఉంది. సో టూ వీలర్ ఉంటే లోకల్గా తిరగడానికి బాగుంటుంది అనే ఒక కారణంతో ఆయన టూ వీలర్ వేసుకెళ్ళడం జరిగింది.
అంటే ప్రవీణ్ పగడాల గారు బేసిక్గా హైదరాబాద్లోనే ఉంటారండి.
అవును, హైదరాబాద్
ఆయన ఆయన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా హైదరాబాద్లో ఉంటాయి, అప్పుడప్పుడు అటు వెళ్ళొస్తుంటారా?
ప్రోగ్రామ్స్ ఉంటేనే ఏపీ వెళ్తారు. అండ్ అన్నకి రాజమండ్రి పక్క ఏదో విలేజ్లో డిసేబుల్ సెంటర్స్ ఉన్నాయి, మినిస్ట్రీ ఉంది. సో అక్కడికి వీక్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ కానీ వెళ్తూ ఉంటారు. అక్కడ పిల్లలకి క్లాసెస్ అవి చెప్తూ ఉంటారు, Bible క్లాసెస్ చెప్పేసి వస్తూ ఉంటారు.
ఓకే, అంటే మీరు యాజ్ ఏ పిఏగా హైదరాబాద్లో ప్రోగ్రామ్స్ చూస్తారా? అంటే అక్కడికి ఆయన అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు ఆయనతో పాటు మీరు వెళ్ళాల్సిన అవసరం ఉండదు?
జస్ట్ నేను ప్రోగ్రామ్ షెడ్యూల్ అంతా తయారు చేసి నేను వాళ్ళకి ఆయనకు చెప్తా ఉంటాను తప్పితే ఆయన వెనక నేను వెళ్ళను.
అంటే మీరు ఆయనతో పిఏ అంటే పక్కనే ఉంటారండి ఎప్పుడు కూడా. ఎప్పుడన్నా మీతో అనేవారు షేర్ చేసుకునేవారు, ఇట్లా నాకు బెదిరింపులు వస్తున్నాయని కానీ, లేకపోతే ఇట్లా చాలామంది నన్ను చంపేస్తానంటున్నారని కానీ?
అన్నారండి. యాక్చువల్లీ చాలాసార్లు అన్నారు. యాక్చువల్లీ నాకు ఫోన్ కాల్ చూపించి ఇగో calls వచ్చాయి నాకు, పలానా calls నుండి థ్రెట్ calls వస్తున్నాయి, సో నువ్వు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటావు, వైఎస్ఆర్సీపీలో ఉన్నావు నువ్వు, కాబట్టి నీ మీ నువ్వు నా దగ్గర పని చేస్తే నీకు కూడా థ్రెట్ ఉంటుంది. సో నువ్వు నా మనిషివి, నువ్వు నా దగ్గర వర్క్ చేస్తున్నట్టు ఎవరికి తెలియకూడదు, నీ ప్రొఫైల్ చాలా హైడ్ ఉండాలి.
ఈ వీడియోని మీరు వీక్షించినందుకు thanks అండి. మీరు వెంటనే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీ అందరికి కూడా once again thank you. God bless you.